బట్టలు ఉతికేసేయాలండి, నావి మా వారివి ఉన్నాయి. నమస్తే అండి. పొద్దున్న పొద్దున్నే బట్టలన్నీ ఉతికి ఆరేసాను. నావి మా వారివే అండి. పిల్లలు ఇంకా ఊరు పోయి రాలేదు. మా ఇద్దరు ఉతికి ఆరేసాను. అక్కడ లాస్ట్ వరకు ఆరేసానండి. ఇప్పుడు టిఫిన్ చేసేసి ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరాలండి. టిఫిన్ అండి, పూరి చేశాను. తర్వాత ఎర్రకారం చేశాను. పూరీలోకి కాంబినేషన్ బాగుంటుందని ఇప్పుడు టిఫిన్ చేస్తానండి. టిఫిన్ తింటున్నానండి. షాప్ దగ్గరికి బయలుదేరాల, ఎనిమిది అయింది టైం. ఎల్లో పర్పుల్ కలర్ కాంబినేషన్లో బుట్ట అల్లుతున్నానండి. ఈ రెండు కలర్ కాంబినేషన్ బాగుంటుందండి. బుట్ట వేసేస్తాను ఇప్పుడు. రెండు కలర్స్ తీసుకొచ్చాను. పర్పుల్ కలర్ ఎల్లో కలర్ బుట్ట అల్లేస్తున్నానండి. అడుగు కంప్లీట్ అయింది. టూ లైన్స్ టూ లైన్స్ అల్లేస్తున్నానండి. అడుగు అనమాట కంప్లీట్ అయిపోయింది. ఇంకా పర్పుల్ కలర్ లైన్స్ కూడా అల్లుతున్నాను. ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి, purple colour and yellow colour బుట్ట అండి. ఎల్లో అండ్ పర్పుల్ కలర్ బుట్ట అల్లుతున్నాను. పింక్ పర్పుల్ అల్లేసాను ఐదు లైన్స్. తర్వాత ఎల్లో ఫైవ్ లైన్స్ అల్లాను. ఇప్పుడు మళ్ళీ పర్పుల్ కలరే అల్లుతున్నానండి. కాంబినేషన్ బాగుందండి, yellow and purple colour. Purple colour అల్లేసానండి wire. ఇప్పుడు ఎల్లో కలర్ వేసాను. ఎల్లో కలర్ అల్లేస్తే అయిపోతుందండి, బుట్ట కంప్లీట్ అవుతుంది. సగం పైనే వచ్చేసింది బుట్ట. బుట్ట అల్లేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఒక వరుస లైన్ కూడా పెట్టేశాను మొత్తము. ఇంక ఇవన్నీ పెట్టేసి ఇంకా కాడ వేసేస్తానండి. కాడలు డబల్ కలరే వేస్తాను. కాడలు రెండు కాడలు అల్లేసానండి. ఇంకా కాడల మాదిరిగా ఇట్లా పెట్టేసేయాలి. రెండు అటు సైడ్ ఇటు సైడ్ అల్లేసాను. ఇంకా కాడల మాదిరి పెట్టేస్తాను ఇప్పుడు. కాడలు వేసేసానండి, డబల్ కలర్ కాడలు డబల్ లేయర్ వేసాను. ఇంక తర్వాత వైర్ అంతా చుట్టూతో పెట్టేసేయాలి, బటన్స్ పెట్టేసేయాలండి.
కలర్ కాంబినేషన్ అందుకు బాగుందండి. బుట్ట అందుకు బాగా అల్లానండి. టూ లేయర్స్ బుట్ట అండి. టూ లైన్స్ వచ్చేసినాయి చూడండి. Yellow purple colour two lines. జాజి పూలు అండి, చెట్టువి డైలీ ఇవేనా వస్తున్నాయి రోజు. పూలు చూడండి ఎలా ఉన్నాయో, తెల్లగా, స్మెల్ కూడా బాగున్నాయండి. ఇవి ఏం జాజ అంటారో, సెంటు జాజ ఎట్నో. కాడలు కూడా చాలా పొడుగ్గా ఉన్నాయండి. పూలు కూడా బాగున్నాయి, స్మెల్ బాగా వస్తున్నాయండి. డైలీ ఇవేనా వస్తున్నాయి పూలు. పొద్దున్నే అండి స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నాను. తులసి దళాలు సమర్పించి పాలు బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకున్నానండి పొద్దునే. తులసి దగ్గర తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ఈరోజు నాలుగు పూలు ఇచ్చాయండి.